హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, హ్యాపీగా కూడా ఉన్నా. ఎందుకో తెలుసా? మా తమ్ముడు వచ్చాడండి యుఎస్ నుండి. తను రావటమే పెద్ద సర్ప్రైజ్ అంటే, మరి తనతో పాటు గిఫ్ట్స్ కూడా వచ్చాయంటే మామూలుగా ఉండదు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి నాకు, మా ఆయనకి, మా బుడ్డోడికి ఏం గిఫ్ట్స్ తెచ్చాడో చూసేద్దాం రండి. ఇదేమో టూ బాడీ లోషన్స్, ఒకటి నాకు, ఒకటి మా ఆయనకు. ఇంకా కాకపోతే స్టడ్స్కి వచ్చేద్దాం. నా ఫేవరెట్ స్టడ్స్ అనమాట. సో మా తమ్ముడు నిజంగానే ఇది చాలా పెద్ద సర్ప్రైజ్ ఇచ్చాడు నాకు. ఇది ఈ బీడ్స్ అన్ని డైమండ్స్తో కూడింది, silver cum diamonds. So studs అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా మేము ఎక్కువ అవుటింగ్కి వెళ్తూ ఉంటాం కాబట్టి ఈ బ్యాక్ ప్యాక్ తెచ్చాడనమాట. సో దీన్ని ఒక్కసారే యూస్ చేశాను నేను ఒకసారి అవుటింగ్కి వెళ్ళినప్పుడు. I like so much. ఇంక ఇదైతే హ్యాండ్ బ్యాగ్. సో నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఈ స్లింగ్ బ్యాగ్ ఒకటి తీసుకోవాలని చెప్పి. So it's very nice and beautiful. ఇంకా మా ఆయనకు గ్యాజెట్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి సో ఈ స్మార్ట్ వాచ్ అయితే తీసుకొచ్చాడు. వాచ్ అయితే అదిరిపోయింది అనుకోండి. వీటితో పాటు యూఎస్ కరెన్సీని కూడా తీసుకొచ్చాడు. సో కరెన్సీని అయితే చూపిపోతున్నాను ఇప్పుడు మీకు. ఇది వన్ డాలర్ నోట్ అనమాట. అండ్ ఇది వన్ సెంట్, ఇది ఫైవ్ సెంట్, ఇది క్వార్టర్ డాలర్. సో ఇది మెమరీగా ఉంటుందని తీసుకొచ్చాడు. So this is all about currency. And finally మా బుడ్డోడ్ కోసం అయితే ఈ స్వీట్ టీ షర్ట్ తీసుకొచ్చాడు. వాడికైతే చాలా బాగా నచ్చింది. అంతే మరి ఇంకా చాక్లెట్స్ ఇవన్నీ తీసుకొచ్చాడు. ఇవి ఫ్రెండ్స్ మా తమ్ముడు మాకు తీసుకొచ్చిన గిఫ్ట్స్. ఇందులో మీకు ఏది నచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.